Hi friends, welcome to V J R channel. ప్రాథమిక హక్కులు. భారత రాజ్యాంగ ఆవిర్భావ సమయంలో మనకు ఏడు ప్రాథమిక హక్కులుండేవి. కానీ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కు తొలగించబడింది. ప్రాథమిక హక్కులు ప్రాథమిక హక్కులు వివరణ. ఒకటి, సమానత్వపు హక్కు, పద్నాలుగో ప్రకరణ నుండి పద్దెనిమిదో ప్రకరణ వరకు. భారత రాజ్యాంగం సమానత్వపు హక్కుకు హామీ ఇస్తుంది. ఇది చట్టం యొక్క సమాన రక్షణ, సామాజిక సమానత్వము, ఉపాధి మరియు విద్యలో సమాన అవకాశాలు, అంటరానితనము రద్దు మరియు బిరుదులు రద్దు అనే అంశాలను కలిగి ఉంది. రెండు, స్వేచ్ఛా హక్కు, పంతొమ్మిదవ ప్రకరణ నుండి ఇరవై రెండు వరకు. స్వేచ్ఛా హక్కు ఈ క్రింది ఆరు రకాలైన స్వేచ్ఛలకు హామీ ఇస్తుంది. వాక్ మరియు భావ ప్రకటన స్వేచ్ఛ, ఆయుధాలు లేకుండా శాంతియుతముగా సమావేశమయ్యే స్వేచ్ఛ, సంఘాలు లేదా వ్యవస్థలుగా ఏర్పడడానికి స్వేచ్ఛ, సంచరించడానికి స్వేచ్ఛ, భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా నివసించడానికి మరియు స్థిరపడడానికి స్వేచ్ఛ, ఏదైనా వృత్తిలో చేపట్టడానికి స్వేచ్ఛ మరియు జీవించే హక్కు. మూడు, పీడనాన్ని నిరోధించే హక్కు, ఇరవై మూడవ ప్రకరణ నుండి ఇరవై నాలుగో ప్రకరణ వరకు. ఈ హక్కు కింద అన్ని రకాల వెట్టి చాకిరీ నిషేధించబడింది. ఇది బాల కార్మిక వ్యవస్థను కూడా నిషేధిస్తుంది. పద్నాలుగు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలను ఏదేని కర్మాగారంలో లేదా గనులలో పని చేయించరాదు, ఏ ఇతర ప్రమాదకర ఉపాధిలో నియమించరాదు అని రాజ్యాంగం చెబుతుంది. నాలుగు, మత స్వాతంత్రపు హక్కు, ఇరవై ఐదో ప్రకరణ నుండి ఇరవై ఎనిమిది వరకు. వ్యక్తులు అందరూ తమ మనస్సాక్షిని అనుసరించడానికి మరియు ఏ మతాన్ని అయినా అనుసరించే స్వేచ్ఛను కలిగి ఉంటారు. మన దేశంలో హిందూ మతము, ఇస్లాం మతము, క్రైస్తవ మతము, సిక్కు మతము, బౌద్ధ మతము, జైన మతము వంటి అనేక మతాలు ఉన్నప్పటికీ రాజ్యానికి అధికార మతము లేదు.
మత వ్యవహారాల్లో ప్రభుత్వము తటస్థముగా ఉంటుంది. కాబట్టి మన దేశాన్ని లౌకిక రాజ్యముగా పిలుస్తారు. ఐదు, విద్య సాంస్కృతిక హక్కు ఇరవై తొమ్మిదో ప్రకరణ నుండి ముప్పయో ప్రకరణ వరకు. రాజ్యాంగం ప్రకారము మైనార్టీలందరూ మత ప్రాతిపదికన లేదా భాషా ప్రాతిపదికన తమకు నచ్చిన విద్యా సంస్థలను స్థాపించడానికి, నిర్వహించుకోవడానికి హక్కు ఉంది. వారు తమ సంస్కృతిని పరిరక్షించుకునే హక్కు కలిగి ఉంటారు. ఆరు, రాజ్యాంగ పరిహారపు హక్కు ముప్పై రెండవ ప్రకరణ. ఈ హక్కు సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల ద్వారా అన్ని ప్రాథమిక హక్కులను పరిరక్షిస్తుంది. పౌరులకు మరిన్ని అధికారాలను కల్పిస్తూ ఇటీవల భారత రాజ్యాంగంలో మరికొన్ని హక్కులు అదనముగా చేర్చబడ్డాయి. వాటిని గురించి తెలుసుకుందాం. సమాచార హక్కు చట్టం. సమాచార హక్కు చట్టం ప్రతి పౌరునికి ప్రభుత్వం నుండి ఏదేని సమాచారము తీసుకోవడానికి అధికారం కల్పిస్తుంది. ఇది పరిపాలనలో పారదర్శకతను కల్పిస్తుంది. సమాచార హక్కు చట్టాన్ని ఆర్టీఐ భారత పార్లమెంట్ రెండు వేల ఐదులో ఆమోదించింది. ఈ చట్టం అక్టోబర్ పన్నెండు రెండు వేల ఐదులో ఐదు నుండి అమల్లోకి వచ్చింది. విద్యా హక్కు. మన పార్లమెంట్ స్వేచ్ఛా హక్కులో భాగముగా విద్యను కూడా ప్రాథమిక హక్కుగా గుర్తించింది. రెండు వేల రెండో సంవత్సరంలో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా పార్లమెంట్ ఆమోదముతో రాజ్యాంగంలో విద్యను ప్రాథమిక హక్కుగా ఇరవై ఒకటో ఏ ప్రకరణ ద్వారా చేర్చారు. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలందరికీ చట్టం ద్వారా ఉచిత మరియు నిర్బంధ విద్యను అందించాలి ఈ చట్టం అని పేర్కొంటుంది. బాలల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని రెండు వేల తొమ్మిదిలో భారత పార్లమెంట్ ఆమోదించింది. ఈ చట్టం ఏప్రిల్ ఒకటి రెండు వేల పదిలో అమల్లోకి వచ్చింది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.